తెలంగాణలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. మరి ఆ సిఎస్ పదవికి ఎవరు అర్హులు? మనం ఇప్పుడైనా కాదు, గతంలో కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ramakrishna rao గారు సిఎస్ అవుతారని చెప్పి మనం అప్పుడే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కూడా ఉన్న అధికారులలో ఎవరు the best ఉన్నారంటే ramakrishna rao గారనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ramakrishna rao గారి పాత్ర చాలా గొప్పది. తెలంగాణను ఇప్పటిదాకా ఇంత నడిపింది అంటే అందరూ కూడా ఈ నాయకులు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుకుంటారు. కానీ తెలంగాణ అంటే ఒక రాష్ట్రం నడవాలంటే బడ్జెట్ రూపకల్పన కానివ్వండి, ఇప్పుడు రాజకీయ నాయకులు అధికారంలోకి రావడానికి చాలా పథకాల గురించి ఆ స్కీములు ఈ స్కీములు అని చెప్పి అడ్డగోలుగా వాగ్దానాలు చేస్తారు. మరి అధికారంలోకి వచ్చినాక గవర్నమెంట్ లో ఎంత ఫండ్ ఉంది అవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఆ ఫండ్ కానివ్వండి, రాష్ట్రం ఎట్లా నడవాలి, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఈ స్కీమ్స్ అన్నిటిని కూడా ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలి, ఇవన్నీ కూడా చేసేది ఎవరంటే అధికారులే. ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే. మనకు రీసెంట్ గా ఒక సినిమా రిలీజ్ అయింది కదా, గేమ్ చేంజర్, దాంట్లో ఉంటది రామ్ చరణ్ గారు చెప్తారు కదా ఆల్రెడీ దీని గురించి. నాయకులు ఏది చెప్పినా ఏది చేసినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఆఫీసర్స్ కానివ్వండి, వాళ్ళే వీళ్ళకు ఈ మ్యాటర్ లేదా ఇదంతా సెట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ నాయకులది వీళ్ళు ఏం ఉండదు. సో ఇప్పుడు ramakrishna rao గారి పేరు ఎందుకు తెర మీదకి వస్తుందంటే, ప్రభుత్వంలో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అధికారులలో ఉన్న వాళ్ళందరిలో ramakrishna rao గారే రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే ఛాన్స్ చాలా ఉన్నది. ఎందుకంటే ramakrishna rao గారు తెలంగాణ క్యాడర్ కు చెందిన ఐఏఎస్ అధికారి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా తనకు చాలా అనుభవం ఉన్నది. మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ వెనుకబడ్డ జిల్లాల నుంచి వెళ్ళి ఇంకా అట్లనే ఇప్పుడు ప్రెసెంట్ గా మోడర్న్ సిటీస్ లో ఉండడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా అంటే తనకు the past, the present, future అవన్నీ ఎట్లుంటుందో ramakrishna rao గారికి ఆల్రెడీ తెలుసు. ఇట్లాంటి అధికారులకు జర ఇట్లాంటి మనకు సిఎస్ పదవులు ఇట్లాంటి ఇస్తే రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలి, జనాలకు కానివ్వండి ప్రజలకు వీళ్ళందరికీ కూడా ఎట్లా మంచి చేయాలి, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఐఏఎస్ అధికారులు అంటే ఇంకోటి ఏంటంటే, అధికారులు అంటే మళ్ళీ మీరు ఈ ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఇక వాళ్ళందరిని అనుకోకండి. ఐఏఎస్ అధికారులకు వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు ఎంతసేపు సంపాదన పైన ఉంటుంది, ఇలా అట్లా కాదు. ఐఏఎస్ అధికారులది ఎప్పుడైనా కూడా ప్రజల కోసం సేవ చేయాలి, వాళ్ళున్న రాష్ట్రాల కోసం సేవ చేయాలని చెప్పి వీళ్ళు చూస్తారు. కానీ ఎంతసేపు దోచుకుందామా అని వీళ్ళ థాట్స్ అయితే ఇట్లా ఎప్పుడు కూడా ఉండవు ఒక ఐఏఎస్ అధికారిది. ఈ ఐఏఎస్ అధికారులు ఇప్పుడు ఏ నాయకులు ఎంత మొత్తుకున్నా ఎన్ని హామీలు ఇచ్చినా కూడా అవన్నీ సవ్యంగా నడవాలంటే వీళ్ళ చేతిలోనే ఉంటది. ఇవన్నీ ఏంటంటే జనాలకు తెలియదు. ఏదో మా నాయకులు మా ఎమ్మెల్యేలు హామీలు ఇస్తున్నారు, అంతా మంచిగా నడుస్తాయని చెప్పి వాళ్ళైతే వాళ్ళు చెప్పిన హామీలకు పథకాలన్నిటికీ నమ్ముతున్నారు. మరి వాటిని సవ్యంగా ప్రజల దాకా రానియాలంటే దాని బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ ఎంతగానో ఉంటుంది ఏందనేది ఈ ఐఏఎస్ అధికారులకే తెలుసు. ఇన్ని సంవత్సరాలుగా మీరు చూసుకోండి, తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా, తెలంగాణ వచ్చినాక అసలు తెలంగాణకు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, వనరులు అవన్నీ ఎక్కడున్నాయి, అప్పటి నుంచి కూడా ramakrishna rao గారు ఫైనాన్స్ చూసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచిగా తీర్చిదిద్దడం జరిగింది.